అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? మా వారు నేను దశావతారాల దేవాలయానికి వెళ్ళామండి. గుంటూరుకి అరగంట ప్రయాణం అనమాట. ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది. మంగళగిరి కూడా దగ్గరలోనే ఉంటుందండి. అయితే ఉదయాన్నే వెళ్ళిపోయాం అనమాట అండి. దశావతారాలు, రామావతారము, కృష్ణావతారము, అలాగే వామనావతారము, నరసింహావతారము, కూర్మావతారము, మత్స్యావతారము, వరాహావతారము, అలాగే పరశురామ అవతారము, బుద్ధావతారము, రాబోయే అవతారం కల్కి అవతారం, దశావతారాలు అనమాట అండి. విష్ణుమూర్తి తండ్రి అనమాట అండి. అయితే ఈ దేవాలయాన్ని ఎంత చక్కగానో పునరుద్ధరించారండి. శిల్పకళ అంతా ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. ముఖ వర్చస్సు అనేది కళకళలాడుతూ ఉంటుంది. దేవాలయం అంతా నిండుగా అన్నమాట భక్తులతోటి. ఎంతో అంగరంగ వైభవంగా ఉంటాయన్నమాట శిల్పాలు కూడా. చూడటానికి రెండు కళ్ళు చాలవండి. కమిటీ సిబ్బంది కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తారనమాట దేవాలయం అంతా కూడా. ఇక ముందు ప్రక్కన అనమాట దేవాలయం మెట్లు అనమాట అండి. మన తిరుమల మెట్లకి పూజ ఎలా చేస్తున్నారో అలాగే ఇక్కడ కూడా మెట్ల పూజ చేసుకుంటూ మోకాళ్ళతో నడుచుకుంటూ భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతోటి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటున్నారండి. ఇక్కడైతే శనివారం రోజు వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇక అన్నప్రసాదాలు కూడా ఉంటాయండి. దేవాలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుందన్నమాట. వైకుంఠవాసునికి ద్వారపాలకులు అనమాట అండి, జయ విజయులు అనమాట వీరు. వీరికి నమస్కారం చేసుకొని వీరి అంగీకారం పుచ్చుకొని మనం లోపలికి ప్రవేశించాలన్నమాట. వీళ్ళని నమస్కరించుకున్న తర్వాతే మనం విష్ణుమూర్తి స్వామిని, లక్ష్మీదేవి తల్లిని నమస్కరించుకుంటామండి. వీళ్ళ యొక్క అంగీకారం, వీళ్ళని ప్రసన్నం చేసుకున్న తర్వాతే, వీళ్ళని నమస్కారం చేసుకున్న తర్వాతే మనం లోపలికి అడుగు పెట్టాలన్నమాట. ద్వారపాలకులు జయ విజయులు అనమాట అండి. ఇక చూసారా, అది మెయిన్ రోడ్డు అనమాట అండి. మంగళగిరి రోడ్డు, అలాగే విజయవాడ రోడ్డు అనమాట. ఇలా దేవాలయము మనం మంగళగిరి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట అండి. శనివారం కావటాన భక్తులు ఎంత రద్దీగా ఉన్నారోనండి, ఇసుకేస్తే రాలనట్లుగా ఉన్నారనమాట. కాళ్ళు కాలకుండా ఉండటానికి కూడా చక్కగా ఇక్కడ పట్టలైతే పరిచారనమాట అండి. మొత్తం కూడా మార్బల్స్ తోటి ఉంటుందన్నమాట మెట్లన్నీ కూడాను. ఇక ఎండ బాగా కాస్తుందండి, ఎండాగాలి బాగా వేస్తున్నాయి అన్నమాట. శనివారం ఉదయాన్నే వచ్చేసామన్నమాట స్వామివారి దర్శనానికి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కదా, అందుకోసమని. ఇక ఇదిగోండి ప్రథమ ద్వారం అన్నమాట, గడప. ఇక్కడ ఈ గడప దగ్గర నమస్కరించుకోవాలి. కుడి పాదం లోపలికి పెట్టాలి. గడపని తొక్కటం కానీ గడప మీద నడవటం కానీ చేయకూడదండి. భక్తిగా చక్కగా దాటి యువతలకి రావాలి. ఇక్కడైతే గోవిందనామాలు నుదుటిన అలంకరింప చేస్తున్నారు. ఇక్కడ గోవిందనామాలు పెట్టించుకున్నాము, దిద్దించుకున్నామండి. ఇది ఇక మన మెయిన్ రెండో గడప అనమాట. ఆ గడపకు కూడా నమస్కరించుకుని ఇక ధ్వజస్తంభానికి నమస్కరించుకుంటామండి. దశ అవతారాలు అందరూ కూడానండి ఎంతో తేజస్సుతోటి, ముఖవర్చస్సుతోటి కళ ఉట్టిపడుతూ ఉంటారనమాట. చక్కగా ఆ విధంగా శిల్పాలన్నీ కూడాను అటుప్రక్క ఐదుగురు, ఇటుప్రక్క ఐదుగురు అలా ఉంటారనమాట. లోపల ప్రాంగణంలో, దేవాలయం ప్రాంగణంలో ముందు వినాయకుడు ప్రతిష్ఠింపజేస్తారు. తర్వాత లక్ష్మీదేవి స్వామివారు, తర్వాత లక్ష్మీదేవి తల్లి. లక్ష్మీదేవి తల్లి ఎంత చక్కగానో ఆసీనురాలై కూర్చుంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు చాలవండి. అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా అలంకార ప్రియుడు కదండి, రెండు కళ్ళు చాలు అన్నమాట. ఎంత అలంకరించినా సరే ఆయనకి కొరతగానే కొదవగానే ఉంటుందన్నమాట. ఎంతో బాగా ఎత్తుగా ఉంటాడనమాట స్వామి. తిరుమలలో ఉన్నట్లుగానే ఉంటాడండి. ఎంత వైభవంగానే ఉంటాడు, ఎంత అందంగానే ఉంటాడనమాట విష్ణుమూర్తి తండ్రి. అలాగే లక్ష్మీదేవి తల్లి కూడా చక్కగా విగ్రహం అనేది ఎంతో ప్రసన్నవదనంతో మనల్ని ఆశీర్వదిస్తూ చిరునవ్వుతోటి ఎంతో కళకళలాడుతూ ఉంటుంది ఆ జగన్మాత జగజ్జని లోకపావని. ఇక మేమైతే దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. చూసారా భక్తులు ఎంత కోలాహలంతో ఎలా ఉన్నారో. ఇక చుట్టూతా ఇక ఈ విధంగా పైన ఎండకి అలా కట్టారండి. క్రింద కూడా పట్టలు అనేది తివాచి అనేది పరిచారనమాట, మనకి కాళ్ళు కాలకుండా. ఇక చుట్టూ దేవాలయానికి ఇలా ఈ ప్రతిమలని అమర్చారండి. ఇక్కడ ప్రతిష్ఠింపజేశారనమాట. బయట గుడి గర్భగుడికి చుట్టూతా ఇలా దశావతారాలని లోపల ఫిట్ చేసి గాజుతోటి ఇలా పైన డస్ట్ అదేమి లేకుండా చక్కగా లోపల అలా ఆసీనులు చేశారనమాట అండి. చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళు అలా నమస్కరించుకొని కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. తాకితే ఆ పెయింట్ అనేది అవన్నీ పోతాయి అని చెప్పేసి గ్లాస్ అనేది గాజు గ్లాస్తో ఫిట్ చేసేసారనమాట అండి. ఆ శిల్ప సౌందర్యం ఎంతో చక్కగా ఉన్నదన్నమాట, నేత్రానందంగా ఉన్నదండి. ఇదిగోండి దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు భక్తులు ఇలా కొంచెం సేపు ఇక్కడ సేద తీర్చుకుంటారనమాట అండి. ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తారనమాట దేవాలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత. ఇక మేమైతే ఒక చుట్టూ ప్రదక్షిణ చేసామండి. ఇక స్వామివారిని దర్శనం చేసుకొని ఇంక లోపల దేవాలయ ప్రాంగణంలో కూర్చొని విష్ణు సహస్రనామము అలాగే లలితాపారాయణము అవన్నీ చదువుకున్నాను. ఇక చాలాసేపు కూర్చొని భగవంతుడిని చూసుకుంటూ, భగవంతుడి గోవిందనామాలు చదువుకుంటూ లోపలే మా వారు నేను కూర్చుండిపోయామండి. లోపలికి కెమెరాలు, వీడియోలు ఎలా ఉండదు కదా! చాలా చక్కగా జరిగింది భగవంతుడి దర్శనం. ఒక అద్భుతమైన సౌందర్యం, ఒక మిరాకిల్ అనమాట అండి. భగవంతుడు అంత చక్కగా కొలువై ఉంటారనమాట. స్వామివారిని దర్శనం చేసుకున్నాము, అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ముందుగా వినాయకుడి స్వామిని దర్శనం చేసుకొని చక్కగా ఆ యొక్క చిరు మందహాసంతో, చిరునవ్వుతోటి మా కళ్ళల్లో అలా నిలుపుకున్నాం అనమాట. ఇక మీకైతే జూమ్ చేసి చూపిస్తాను చూడండి. స్వామివారి దర్శనం కనిపిస్తుందేమో చూడండి. ఇక్కడికొచ్చేసి సైడ్గా జూమ్ చేసి తీశానండి. ఆ ఒక్క దీపం తప్ప నిలువెత్తు స్వామివారిని అస్సలు కనిపించలేదండి సరిగా. ఆశ్చర్యం వేసిందనమాట. మరి నేను ప్రతిసారి తీసే వీడియోనే కదా, కానీ స్వామివారు అంత చక్కగా కనిపించలేదన్నమాట. చూసారా, చూస్తున్నారా స్వామివారుని? లైట్గా కనిపిస్తున్నాడు. ఎంత ముగ్ధ మనోహరంగా చిరునవ్వుతోటి చిందిస్తూ భక్తుల్ని దీవిస్తూ కొలువై ఉన్నారనమాట వెంకటేశ్వర స్వామి. ఇక ఒక ప్రక్క అయితే కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారండి. అలాగే దీపారాధనలు చేస్తున్నారు, దీపారాధన చేసుకునేవాళ్ళు. ఇక అలా ఉన్నదన్నమాట ప్లేస్ అనేది. ఇంకా పిండి ఒత్తులు, పిండి దీపారాధనలు, అలాగే పిండి ప్రమిదలు తయారు చేసి ఈ విధంగా రకరకాలుగా వారు తోచిన విధంగా భక్తులంతా కూడా దీపారాధనలు వెలిగించుకుంటూ ఉన్నారనమాట. అసలు ఎంతమంది భక్తులునండి. శనివారం కావటాన వెంకటేశ్వర స్వామికి ఎంతమంది వచ్చేసారో అసలుకి కళ్ళ పండుగగా ఉన్నదనమాట చూస్తుంటే. ఇక తీర్థ ప్రసాదాలు, లడ్డూలు కౌంటర్ దగ్గర ఉండేవాళ్ళు. ఇక చాలా కన్నుల పండుగగా ఉన్నదనమాట. దేవాలయ ప్రాంగణం అంతా కళకళలాడిపోయిందండి. ఎంత మనోహరంగా ఉన్నదోనమాట. తీర్థయాత్రలు అంటే చాలా ఇష్టం అండి. ఈ విధంగా శనివారం అయినా సోమవారం అయినా సరే, విడి రోజుల్లోనైనా సరే ఇలా మంగళగిరి పానకాల స్వామి దగ్గరికి, అలాగే వైకుంఠపురం తెనాలి, మరి కాకాణి, అమరావతి, ఇలా దశావతారాల దేవాలయము, ఇక కోటప్పకొండ ఇలా వెళ్తూ ఉంటామండి. దగ్గర దగ్గర గుంటూరులోకి దగ్గర దగ్గర ఉన్న సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రాలు ఇవన్నమాట అండి. ముఖ్యంగా వీటిని మాత్రం బాగా దర్శనం చేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతోటి దీపాలు వెలిగించుకుంటూ దీపారాధన ఆడవాళ్ళంతా కూడా ఎంత కోలాహలంతో ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నారో. నేను ఇక్కడ దీపారాధన వెలిగించుకున్నానండి. అలాగే కొబ్బరికాయది కొట్టారు మా వారు.
చూసారా? ఇక ఇక్కడంతే ఈ విధంగా ఉన్నదన్నమాట. ఎంత సంతోషంతో ఆనందంతో అక్కడే క్రింద కౌంటర్లో ఇస్తారండి దీపాలు అనేది, ప్రమిదలు అనేవి, అలాగే ఇవన్నీ కూడా ఇక మనం అక్కడ కొనుక్కొని వచ్చేసి ఇక్కడ వెలిగించుకోవచ్చు అనమాట. అది 365 ఒత్తులు అంటాం కదా, ఆ ఒత్తులు అనమాట, అవి ఇస్తారనమాట. ఇక్కడ వెలిగించుకోవచ్చండి. దేవాలయం అంతా కూడా చూసారా ఎలా ఉన్నదో, భక్తులతోటి కోలాహలంతో. ఇక్కడ మాత్రం ఎండకి కాళ్ళైతే తెగగాలినాయండి అసలుకి. మొత్తం కూడా మార్బుల్స్ రాళ్ళు కదా, అరికాళ్ళు మండిపోయాయి అన్నమాట అసలు. అయినా సరే అలా నిల్చొని ఇక దీపారాధన వెలిగించుకుంటూ స్వామివారిని తలుచుకొని ఈ విధంగా ఉన్నారనమాట భక్తులంతా కూడా. నేను ఒక్క క్షణం దీపారాధన చేసేసుకొని ఇక త్వర త్వరగా పరుగులు పెట్టాను అనమాట. అరికాళ్ళు మండిపోయాయండి అనమాట. ఇక ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా బాగా కాళ్ళు మండిపోయాయండి బయట ఇక్కడ. కానీ భగవంతుడిని తలుచుకుంటూ ఉంటే అవన్నీ ఉండవులేండి. ఇంకా తివాచీలు అవి పరిచారనమాట. చూసారా భక్తులు ఎలా ఇంకా 11, 12 అయినా సరే, 11, 12 అయినా సరే ఇంకా భక్తులు కిటకిటలాడుతూనే ఉన్నారండి. రద్దీ అనేది తగ్గలేదనమాట. ఇక ముందు ధ్వజస్తంభం దగ్గర కూడా పూలు అవన్నీ కూడా పెట్టేసుకొని చక్కగా దండం నమస్కారం చేసుకుంటున్నారు. ఇక ఇక్కడ అన్నప్రసాదాల నిలయం అనమాట అండి. ఇక్కడ చూసారా, ఇక్కడే వచ్చేసి బుక్స్ అవన్నీ కూడా స్వామివారి విగ్రహాలు అవన్నీ కూడా అక్కడ అమ్ముతారనమాట. ఇక లోపలికి భోజనశాలలోకి వచ్చేసాను అనమాట అండి. ఒక ఆకుకూర పప్పు, ఒక గుజ్జు కూర, అలాగే ఒక చట్నీ, ఇక సాంబారు, అలాగే మజ్జిగ అనమాట అండి. ఇక చాలా నీట్గా చక్కగా మెయింటైన్ చేస్తూ పరిశుభ్రంగా పదార్థాలన్నీ చక్కగా బాగున్నాయి అన్నమాట. ఇక శనివారం రోజు ఈ విధంగా మాకు అయితే వెంకటేశ్వర స్వామి సన్నిధి చక్కగా నమస్కరించుకొని దర్శనం చేసుకొని వచ్చామండి దశావతారాల దేవాలయము. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో వీలు పడితే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇక ఈ రోజు వీడియో ఇదేనండి. రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్కారం అండి.